దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. అదేంటి దుఃఖపడడం ధన్యత ఏంటి అని మనలో చాలామందికి అనుమానం రావచ్చు. మనం సహజంగా ఏం ఆలోచిస్తూ ఉంటాం? దేవుని నమ్మిన మనం నీతిగా మనం దేవుడు చెప్పినట్లు జీవిస్తుంటే మనమేమో కష్టపడుతున్నాం, అన్నీ మనకి బాధలే, అన్నీ దుఃఖాలే. కానీ అవతల వాళ్ళు ఎవరైతే దేవుని నమ్ముకోలేదో వారందరూ సుఖంగానే ఉన్నారు కదా, వారు అడిగినవన్నీ వారికి వస్తూ ఉన్నాయి కదా. పిల్లల వివాహ విషయంలో కావచ్చు, సంతాన విషయంలోనూ, లేకపోతే ఉద్యోగ విషయంలోనూ వారందరూ బాగానే ఉన్నారు. మనం మాత్రం ఎందుకు ప్రతిదానికి పెద్ద పోరాటం చేయవలసి వస్తుంది, లేకపోతే నాకే ఎందుకు ఈ దుఃఖము అని చెప్పి మనకు సహజంగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడదురు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ దుఃఖపడడంలో ఉన్న ధన్యత ఏమిటి అంటే, దేవుడు మనల్ని ఎలా అయితే తన రూపంలోనికి మార్చాలి అని అనుకుంటున్నాడో, నిత్యము తనతో ఉండాలని ఎలా అయితే మన ఎడల ఆశపడి ఉన్నాడో, అలా మనం కావడం కోసం, అంటే ఆ రూపంలోనికి మారడం కోసం దేవుడు ముందుగా మనల్ని కొంచెం కష్టపెట్టవచ్చు. ఆ రూపంలోనికి మారే వరకు మనల్ని సరిచేయవచ్చు. ఎలా అయితే ఒక కుమ్మరి మట్టి కుండని తయారు చేయడం కోసం ఎలా అయితే ఆ మట్టిని తొక్కి తర్వాత దాన్ని చక్రం మీద తిప్పి ఎలా అయితే దానిని మంటలో కాల్చి ఎండబెట్టి ఎట్లయితే అది తయారు చేయడానికి గట్టిగా ఉండడానికి, లేకపోతే ఆ కుండ స్ట్రాంగ్గా పగిలిపోకుండా ఉండడానికి ఎట్లా అయితే జాగ్రత్తలు తీసుకుంటాడో, అలాగే దేవుడు కూడా తన దగ్గరికి మనల్ని తీసుకోవడానికి, తన రాజ్యంలో మనల్ని వారసులుగా చేయడానికి ముందుగా మనల్ని సిద్ధపరుస్తాడు. బాధల గుండా, కష్టాల గుండా, ఇబ్బందుల గుండా, శ్రమల గుండా మనల్ని నడిపిస్తారు. అప్పుడు మనం దుఃఖపడవచ్చు. అయితే మనం ఎంత బాధపడుతున్నామో దేవునికి తెలుసు. ఖచ్చితంగా ఆయనకి తెలియనిదంటూ ఏదీ లేదు. కాబట్టి మనల్ని ఆ ప్రాసెస్ గుండా తీసుకువెళ్తున్నప్పుడు మనం పడే బాధ ఆయనకి తెలుసు. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఏదైతే జీవితాన్ని పొందుకుంటామో, ఏదైతే దేవుని దగ్గర మనం ఉంటామో, అప్పుడు ఈ బాధ, ఈ దుఃఖం అంతా మనం మర్చిపోతాం. దుఃఖపడేవారు ఎవరైతే ఉన్నారో వారు ధన్యులు. వారు ఎవరి చే ఓదార్చబడతారండి? దేవుని చేతే ఓదార్చబడతారు. దేవుడు వారికి నిత్యము తోడుగా ఉంటాడు. ఆయన ఎన్నడూ చేయి విడువనివాడు, విడువని ఎడబాయని దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలోనూ బాధపడక, ఎంత శ్రమ వచ్చినా ఏదైనా ప్రభువా నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, ఇదిగో దీన్ని తట్టుకునే శక్తిని నాకు ఇవ్వు, దీన్ని నా నుండి తీసివేయండి అని కాకుండా, ప్రభువా నువ్వు పంపించింది ఇదైతే దాన్ని తట్టుకునే శక్తిని, ఓపికని నాకు అనుగ్రహించండి అని కనుక మనం ప్రార్థన చేసినట్లయితే, నాకు తోడుగా ఉండండి, నన్ను విడవద్దు, నాకు సహాయం చేయండి అని మనం కనుక ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకి ఖచ్చితంగా తోడుగా ఉంటారు. మనల్ని ఆయన రూపంలోనికి మార్చుకునే వరకు మనల్ని కష్టాల గుండా మనం నడిపించినప్పటికీ ఆయన ఏ సమయంలోనూ మన చేయి విడవరని, మనకి తోడుగా ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడవద్దని తెలియజేస్తూ వందనాలు.